ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ బీబీనగర్ మండల పరిసర ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు రెండవ లోకల్ బాడీ ఎన్నికలు రెండవ విడతలో ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతంలో కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఈ గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థులు నలుగురు బరిలో ఉన్నారు. నారగోని మహేష్ గారు, శ్రీలత గారు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు, వీళ్ళిద్దరు సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడినారు. అంతేకాకుండా పిట్టల అశోక్ మూడో అభ్యర్థిగా ఉన్నారు. ఇక నాలుగో అభ్యర్థి విషయానికి వచ్చేసేసరికి పంజాల శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళు నలుగురు సర్పంచ్ అభ్యర్థులుగా బరిలో ఉన్నారు. మహేష్ గారికి వచ్చేసి ఉంగరం గుర్తు, తన సతీమణికి వచ్చేసి కత్తెర గుర్తు, అదేవిధంగా అశోక్ గారికి బ్యాట్ గుర్తు, శ్రీనివాస్ గౌడ్ గారికి ఫుట్బాల్ గుర్తు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఎన్నికలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల ప్రకారంగా ఇక్కడ ఓటర్ లిస్ట్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు ఉన్నాయని చెప్పేసి మన దృష్టికి రావడం జరిగింది. అంతేకాకుండా పన్నెండు వార్డులు ఉన్నాయి. ఇక్కడ మరి గ్రామానికి ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎవరు బరిలో నిలవబోతున్నారో, మరి ఇక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తత ఎలా ఉందో, ఓట్లు ఎలా జరుగుతున్నాయో, ఇక్కడ కేంద్రాలను వచ్చేసి మూడుగా ప్రకటించినారని చెప్పేసి మనకు సమాచారం అందింది. మరి ఇక్కడ హడావిడిగా ఉందో, ఎలా ఉందో, పోలీసు బందోబస్తు ఎలా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.